pithapuramలో పవన్ కళ్యాణ్ గెలవడానికి అనేక అడ్డదారులు తొక్కేందుకు కూడా సిద్ధమవుతున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తోంది. అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున Vanga geetha పోటీ చేస్తున్నారు. ఆమె ఇంటి మొత్తం పేరు విశ్వనాథం Vanga geetha, అంటే వి Vanga geetha. అయితే ప్రజల్ని గందరగోళపరిచేందుకు, వంగా గీతకు పడాల్సిన ఓట్లలో కొన్నైనా చీల్చేందుకు అదే పేరుతో ఉన్న మరో మహిళను ఇండిపెండెంట్ అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ బరిలో దింపారు అన్న ఆరోపణలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా వస్తూ ఉన్నాయి. వాసం గీతాదేవి అనే మహిళతో నామినేషన్ వేయించారు. దీని వెనుక పవన్ కళ్యాణ్ ఉన్నారు అనేది ycp ఆరోపణ. ఇందుకు ఆధారంగా అఫిడవిట్లో నోటరీ చేసిన న్యాయవాది పవన్ కళ్యాణ్కు, ఈ ఇండిపెండెంట్గా పోటీ చేసిన గీతాదేవికి, ఈ ఇద్దరికి ఒకటే లాయర్ నోటరీ చేయడానికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా ప్రస్తావిస్తుంది. ఒకటే పేరు, ఒకటే ఫోన్ నెంబర్, ఒకటే అడ్రస్ ఉన్న అదే న్యాయవాది ఇద్దరికి నోటరీ చేశారు అంటే ఇదంతా పవన్ కళ్యాణ్ డైరెక్షన్లోనే కావాలని వంగా గీతను దెబ్బ కొట్టేందుకు చేశారు అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తోంది. ఆ అఫిడవిట్లకు సంబంధించిన వివరాలను కూడా ప్రచారంలోనికి తీసుకుని వచ్చింది. దీని నేపథ్యంలో nagababu స్పందించారు. ఆమె యాక్సిడెంటల్గా ఆమె స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తుంటే దాన్ని కూడా మాకు ఆపాదిస్తారా అంటూ nagababu ఫైర్ అయ్యారు. ఆమెతో మాకు ఎలాంటి సంబంధాలు లేవు అన్నారు. కానీ వెంటనే ట్విట్టర్లో ఆమె నామినేషన్ వేసినందుకు కడప నుంచి ఒక వ్యక్తి ఫోన్ చేసి బెదిరించారు అంటూ ఆ ఆడియో టేప్ను ప్రదర్శించారు nagababu. అంటే ఆడియో టేప్ ఎవరు ఇచ్చి ఉండాలి? కడప నుండి ఫోన్ చేసిన వ్యక్తి అయితే ఇచ్చి ఉండరు, గీత అనే మహిళ ఇచ్చి ఉండాలి. సో జనసేనకు ఆమెకు మధ్య దగ్గర సంబంధాలు ఉన్నాయి అన్నది వైసీపీకి మరో ఆధారంగా దీన్ని చూపెడుతోంది. ఆ ఆడియోలో అతను ఫోన్ చేసిన వ్యక్తి నిజంగానే కడప నుండి చేశారు, ఆయన అయితే లెక్చరర్ రాజగోపాల్ రెడ్డి అని చెప్తున్నారు. ఆయన నిజంగా అక్కడి నుండి పోటీ చేశారో మరి ఎవరో తెలియదు, కానీ ఆయన ఎక్కడ బెదిరించింది కూడా లేదు ఆ ఆడియోలో. పవన్ కళ్యాణ్ మాటలు విని ఇలాంటి పనులు చేయకూడదు కదమ్మా, కావాలని ఉద్దేశపూర్వకంగా ఒకరిని దెబ్బ కొట్టాలన్న ఉద్దేశంతో నామినేషన్లు వేయడం కరెక్ట్ కాదు కదా అని అందులో ఆయన ప్రశ్నించారు. అందుకు ఆమె లేదు, నేను ఇండిపెండెంట్గా పోటీ చేశాను, జనసేనతో నాకు సంబంధం లేదంటే, మరి అయితే నోటరీ చేసిన న్యాయవాది పవన్ కళ్యాణ్కు మీకు నోటరీ చేసిన న్యాయవాది ఒక్కరే కదమ్మా అని ఆయన ప్రస్తావించారు. ఆ సంభాషణ అలా స్మూత్గానే ముగిసిపోయింది. దాన్ని ప్రదర్శించిన ఆ ఆడియో టేప్ను ప్రదర్శించిన nagababu, చూసారా కడప నుంచి కొందరు ఫోన్ చేసి ఎలా బెదిరిస్తున్నారో ఇండిపెండెంట్ అభ్యర్థిని అంటూ మాట్లాడారు. మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం, కడప నుండి ఏమొస్తారో రండి, ఏం చేస్తారో pithapuramలో చూద్దాం, దావూద్ ఇబ్రహీం వచ్చినా సరే మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం, మీరన్నా అడ్డదిడ్డంగా ఎదుర్కొంటారు, మేము పోలీసులకు పుట్టిన బిడ్డలం, చాలా పద్ధతి ప్రకారమే మేము ఎదుర్కొంటాం, చూసుకుందామంటూ కూడా nagababu వార్నింగ్ ఇచ్చారు. అయితే nagababu ఎందుకు పదే పదే కడప వాళ్ళని టార్గెట్ చేస్తూ ఉన్నారు అన్నదానికి కూడా వైసీపీలో కొన్ని అనుమానాలు ఉన్నాయి. విశాఖపట్నంలో వైఎస్ విజయమ్మ పోటీ చేసినప్పుడు అప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇలాగే కడప నుండి రౌడీలు వచ్చారు, గూండాలు వచ్చారు, విశాఖపట్నంలో రాత్రులు పంచెలు కట్టుకొని తిరుగుతున్నారు అంటూ తెలుగుదేశం పార్టీ వాళ్ళే ఓ 10 మంది పంచెలు కట్టుకొని తిరగడం, వాళ్ళంతా కడప వాళ్ళని ప్రచారం చేయడం ద్వారా అక్కడి స్థానిక ప్రజల్లో భయాన్ని సృష్టించి విజయమ్మను ఓడించేందుకు ప్రయత్నించారు. ఇప్పుడు అదే పనిని nagababu జనసేన నాయకులు కూడా చేస్తూ ఉన్నారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తూ ఉన్న నేపథ్యంలో కడప నుంచి రౌడీలు వచ్చారు, గూండాలు వచ్చారు అని చెప్పడం ద్వారా ఒక స్థానిక సెంటిమెంట్ను రెచ్చగొట్టడం, అక్కడ ప్రజల్లో ఒక భయాన్ని సృష్టించడం ద్వారా ycp అభ్యర్థిని ఓడించి పవన్ కళ్యాణ్ను గెలిపించుకునేందుకే nagababu ఇలా పదే పదే కడప వాళ్ళు, కడప వాళ్ళు, కడప రౌడీలు అని మాట్లాడుతున్నారు అని ycp ఆరోపిస్తారు.